హలో అండి, hi, welcome to our channel. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఈ వ్లాగ్లో వచ్చేసి నేను అమ్మ అమ్మ వాళ్ళు వచ్చారని చెప్పేసి నిన్నటి వ్లాగ్లో చెప్పాను కదండి. ఆల్మోస్ట్ వీడియోస్ పెట్టక ఒక ఫైవ్ డేస్ పైన అయిపోతుంది అనమాట. అమ్మ వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ అండ్ నాకు ఇంకా టైలరింగ్కి సంబంధించినవి కొంచెం బిజీగా ఉన్నాను, అందువల్ల అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టలేదు. ఆల్మోస్ట్ ట్రై చేస్తానండి వీలున్నప్పుడైతే వీడియోస్ పెట్టడానికి. ఇంకా నేనైతే మా వారికి అయితే డ్రెస్ అయితే ఐరన్ చేస్తూ ఉన్నాను. అమ్మ వాళ్ళు వస్తే చాలా అంటే చాలా హెల్ప్గా ఉంటుంది కదండి. నాకే కాదు, నాలాంటి ప్రతి ఆడపిల్ల, మ్యారేజ్ అయిన ప్రతి ఆడపిల్లకి అలాగే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం చేసే ప్రతి పనిలో హెల్ప్ చేస్తూ ఉంటారు. ఈ పని ఆ పని అని కాదు, ఏ పనైనా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకొకసారి అయితే నేను చేస్తాలేమ్మా, నువ్వు పో, నువ్వు పోయి ఏదైనా పని చూసుకోపో, లేకుంటే టీవీ చూసుకోపో అలా చెప్తూ ఉంటారనమాట. మనం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే, అమ్మ మన ఇంటికి వచ్చినా సరే అలానే ఉంటుంది. ఎందుకంటే మనకు ఒక అదో ఒక ధైర్యం అండి. అదే అత్తమ్మ వాళ్ళు వచ్చారనుకో, మనం ప్రతి పని చేసుకుంటూ ఉండాలి. చిన్న చిన్న పనిలో వాళ్ళు హెల్ప్ చేసినా సరే మనమైతే వాళ్ళని డేర్గా అత్తమ్మ ఈ పని చెయ్యి అని అయితే చెప్పలేం కదా. మనం అమ్మ అనుకో, అమ్మ నాకు చేతకావట్లేదు నువ్వు ఈ పని చేసాయి అమ్మ అని చెప్పేసి అయినా చెప్పగలుగుతాం డేర్గా. ఇంకా అమ్మ మనం చెప్పిన దాకా కూడా ఉండరు ఎవ్వరూ కూడా, ఏ అమ్మ అయినా సరే ప్రతి పని చేస్తూ ఉంటారు. ఇన్ కేస్ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే చేయకపోవచ్చు, కానీ ఆల్మోస్ట్ అయితే ప్ర ప్రతి పని కూడా అమ్మనే చేస్తూ ఉంటారనమాట. చాలా వరకు అయితే రెస్ట్ వస్తుందండి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే. బట్ వాళ్ళు వెళ్ళినప్పుడు మళ్ళీ వాళ్ళ లోటు అయితే తెలుస్తుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ మనం యాజ్ it ఈజ్గా హడావిడిగా పిల్లలకి సర్దుకు అంటే వాళ్ళకి పిల్లలకి పెట్టేసుకొని వంట చేసుకొని ఇదంతా సర్దుకుంటూ చేసుకుంటూ ఉంటుంటాము.
తీ తీ వదులు. మా తమ్ముడు పడుకుండు.
ఇంకా చూడండి మా చిన్నోడైతే నిద్ర కూడా లేవలేదు, వాడైతే హాయిగా పడుకున్నాడు. నైట్ చాలాసేపు ఇంకా టీవీ చూసుకుంటూ అమ్మమ్మ తాతయ్యతో కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ వాళ్ళని హెచ్చడి పట్టించుకుంటూ ఉంటూ లేటుగా నిద్రపోయాడు అనమాట. ఇంకా ఆల్మోస్ట్ వాళ్ళ డాడీ డ్యూటీకి వెళ్ళే టైంలో నిద్రలేస్తున్నారండి పిల్లలకి హాలిడేస్ వచ్చిన కాడ నుంచి కూడా. ఇంకా నేను కూడా వాళ్ళనైతే ఏం నిద్ర లేపడం లేదు, ఎందుకంటే స్కూల్ ఉంటే ఎలాగో తొందరగా లేస్తారు, ఇప్పుడే కదా ప్రశాంతంగా పడుకొని అని చెప్పేసి వాళ్ళనైతే ఏం నిద్ర లేపడం లేదు. వాళ్ళు లేచే టయానికి లేచి నిదానంగా టీవీ చూసుకుంటూ బొమ్మ బ్రష్ చేసుకుంటూ ఇంకా అదనమాట. లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది ఆల్మోస్ట్ వాళ్ళు టిఫిన్ కంప్లీట్ చేసేలోపు. ఇంకా నేను కూడా ఏమీ అనడం లేదనమాట. ఇంకా ఆల్మోస్ట్ అయితే పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా పెద్దోడు ఏం చేస్తున్నాడంటే చించాన్ వీడియోలు బాగా చూస్తారండి. ఆ వీడియోస్ గురించి వాళ్ళ తాతయ్య అమ్మమ్మకైతే చెప్తూ ఉన్నారనమాట. ఇలా చేస్తాడు అలా చేస్తాడు చించాన్ అని చెప్పేసి చెప్పుకుంటూ ఉన్నారు. ఇంకా అలానే పప్పడికాయ కోసానండి చెట్టుకి, నిన్న నైట్ కోసాను, అంటే ఈవినింగ్ టైంలో కోసాను అనమాట. ఇంకా అవి కట్ చేసేసుకొని పప్పడికాయలు వస్తూ ఉన్నాయి, కానీ అదేంటో తెలియదు వాటంతట అవే కొన్ని ఒక two days three days gap వచ్చేసినాయి అంటే పాడైపోతున్నాయి. ఇంకా అయితే అవి చూసి తీసి కోసేసాను అనమాట.
ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఆల్మోస్ట్ మేము తిని పడుకునే ముందనమాట. డైలీ మా చిన్నోడు ఇలా మా వారికి కాలు నొక్కుతూ ఉంటాడు. నాకే అనిపించింది ఒకరోజు ఈ క్లిప్ యాడ్ చేయాలి అని చెప్పేసి. చాలా అంటే చాలా ఇష్టం అండి మా చిన్నోడికి మా వాళ్ళ డాడీ అంటే. ఎందుకంటే వాళ్ళ డాడీ డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు కొంచెం దూరం ఉండగానే బండి సౌండ్ విని బండి సౌండ్ వినే గబగబా బయటకు ఉరుకుతాడండి. ఒకవేళ ఇన్ కేసు వాడు స్నానం చేస్తున్నా ఆ టైంలో ఏదైనా పనిలో ఉన్నా అలా వదిలేసైనా ఉరుకొస్తాడు. స్నానం చేసేటప్పుడు అయితే ఇంకా డోర్ తీసి మరి మమ్మీ డాడీ వస్తుండు అని చెప్పేసి అంటాడు అనమాట. ఆయన బయట వచ్చి గేటు కూడా కొట్టాడు, ఈడ ఆ సౌండ్కి చెప్తూ ఉంటాడు అనమాట. అంత ఇష్టం అండి వాళ్ళ డాడీ వస్తుండంటే వాడి హ్యాపీనెస్ అంతింత ఉండదు. ఈసారి ఎప్పుడైనా ఖచ్చితంగా వాళ్ళ డాడీ వచ్చే ముందు వాడు ఎలా హ్యాపీగా రియాక్ట్ అవుతాడు అనేది నేను ఖచ్చితంగా వీడియో తీసి చూపిస్తాను. మా పెద్దోడు ఏంటంటే ఇంకా నేను చెప్తేనే వెళ్తుంటాడు అనమాట. ఎల్లు డాడీ డాడీ వచ్చిండని చెప్తేనే వెళ్తుంటాడు. చిన్నోడు అలా కాదు, ఏం పని చేసినా దాన్ని ఆడ పడేసి ఉరుకుతూనే ఉంటాడు అనమాట. వాడికి అంత ఇష్టం. అందులో వచ్చిన కాడ నుంచి కూడా మా వారు ఏంటంటే ఈరోజు మొత్తం ఏం చేశారు నాన్న అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. మా పెద్దోడు ఏంటంటే కొన్ని విషయాలు చెప్తాడు, కొన్ని విషయాలు చెప్పడు, సైలెంట్ అయిపోతాడు. ఇంకా చిన్నోడు అలా ఉండదండి. మార్నింగ్ నుంచి మళ్ళీ ఈవినింగ్ వరకు వాడు ఏం చేసిన ప్రతి పని చెప్తుంట చెప్తుంటాడు అనమాట. ఇన్ కేసు వాళ్ళ ఫ్రెండ్స్తో గొడవైనా కానీ ఏదైనా చెప్తుంటాడు అనమాట. వసపిట్ట లెక్క అన్నీ వదులుతూ ఉంటాడు. నేనేమో ఎందుకురా ప్రశాంతంగా ఉండనీరా, ఇప్పుడే కదా మనిషి వచ్చింది, ఎందుకురా అట్లా వదులుతూ ఉంటావు అన్న అయినాడు అనమాట. ఏదో ఒకటి వాగుతూనే ఉంటాడు. నీ వాళ్ళ డాడీ ఏమో చెప్పనీలే అని చెప్పేసి అంటాడు అనమాట. చాలా ఓపికగా ఆయన వింటాడు, ఈడేమో వదులుతూనే ఉంటాడు అనమాట. అలా ఇప్పుడు ఈవినింగ్ పడుకునే ముందు కూడా కాలు నొక్కుకుంటూ ఏదేదో చెప్తూ ఉంటాడండి. అన్నీ స్కూల్లో జరిగినవి అన్నీ గుర్తొస్తూ ఉంటాయి, వాటి గురించి అన్నీ మాట్లాడుతూ ఉంటాడు అనమాట. ఇలా మాకు నైట్ పడుకునే ముందు మా చిన్నోడు మాటలతో అయితే కాలక్షేపం అవుతుంది అనమాట. ఇంకా ఇలా మా చిన్నోడికి వాళ్ళ డాడీ అంటే ఇష్టం. మా పెద్దోడేమో నేనంటే ఎక్కువ ఇష్టం అని చెప్పను, కానీ నేను ఏదైనా ఫీల్ అయినా నేను ఏదైనా చెప్తున్నా కాదన్నాడు అనమాట. వాడికి చేత కాకపోయినా చేస్తాడు. మా చిన్నోడేమో వాళ్ళ డాడీకి వాడికి ఓపిక లేకున్నా చేస్తుంటాడు అనమాట. ఇలా మా ఇంట్లో మా పిల్లలు ఇద్దరు కూడా ఇలానే ఉంటారు. మీ పిల్లలు ఎలా ఉంటారు? మీ పిల్లలు ఎక్కువగా ఎవరిని ఇష్టపడతారు అనేది కామెంట్ రూపంలో తెలపండి. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.